హలో అండి, ఇదైతే నిన్నటి వీడియో అండి. మార్నింగ్ లేచి నుంచి ఈ రోజంతా చాలా లేజీగా అనిపించింది. అసలు ఏ పని చేయబుద్ధి వేయలేదండి. ఇంకా ఇంట్లో ఏ పని చేయలేదు, ఎక్కడ అక్కడ వదిలేసాను. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది కదా అని చెప్పి వంట అయితే స్టార్ట్ చేశానండి. వంకాయ గోంగూర కలిపి వండుదామని చెప్పి ఇలా రెడీ చేసుకున్నాను. ముందుగా గోంగూరని వాటర్ వేసి శుభ్రంగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత వంకాయ కూర నార్మల్గానే వండేసి అది ఇది మిక్స్ చేసేయడమే. కర్రీ అయితే చాలా బాగానే వచ్చిందండి. కానీ మా అబ్బాయికి అయితే నచ్చలేదు. వాడు ఎప్పుడు ఏదో ఒక వంక పెడుతూనే ఉంటాడు. వెజిటేబుల్స్లో ఏవి సరిగ్గా తినడండి, నాన్ వెజ్ అయితేనే తింటాడు. మీ ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్.
తరిమేస్తామా చీపొమ్మని, కస్సుమని కలహిస్తామా, ఉస్సురని విలపిస్తామా, రోజులతో రాజీ పడమా సర్లెమ్మని, సాటి మనుషుల.